కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం అల్లుగుండు ప్రభుత్వ పాఠశాలలో టీచర్ మునీర్ అహ్మద్ కిడ్నాప్ వివాదం రేపుతోంది. కిడ్నాప్ అయిన టీచర్కి రాత్రంతా నరకం చూపించారు కిడ్నాపర్లు. అల్లుగుండు ప్రభుత్వ పాఠశాలలో క్లాస్ రూంలో ఉండగా టీచర్ మునీర్ అహ్మద్ను కిడ్నాప్ చేశారు. దీంతో అర్ధరాత్రి వేళ Kurnool three town police station ఎదుట ముస్లిం సంఘాలు ధర్నాకు దిగటంతో ఇంటికి పంపిస్తామని హామీ ఇచ్చారు పోలీసులు. తరువాత బాధితుడు ఇంటికి చేరుకున్నాడు. కోట్ల విలువైన భూమి విషయంలో రాజీకి రావాలంటూ కిడ్నాపర్లు ఒత్తిడి చేసినట్టు తెలుస్తోంది. కిడ్నాపర్ల వెనుక పెద్దల హస్తం ఉందని బాధితుడు బంధువులు ఆరోపిస్తున్నారు. శనివారం నుంచి ఉపాధ్యాయుడు ఆచూకీ లేకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. పోలీసులే కిడ్నాప్ చేశారని కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేశారు. కర్నూలు సెంట్రల్ స్కూల్ వెనుక ఇరవై కోట్ల రూపాయల విలువ చేసే భూమిపై వివాదం నెలకొన్న నేపథ్యంలో కిడ్నాప్ చేశారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. భూ వివాదంపై మునీర్ అహ్మద్ ఫిర్యాదుదారుగా ఉన్నారు. వెల్దుర్తి పిఎస్లో బాధితుని భార్య కంప్లైంట్ ఇచ్చారు. భూమిపై హైకోర్టులో విచారణ జరుగుతోంది.
గుర్తు తెలియని వ్యక్తులు నలుగురు వచ్చి ఫోర్స్ఫుల్గా తీసుకొని వెళ్ళారు సార్. హెడ్ మాస్టర్ గారు ఇన్ఛార్జ్ మల్లయ్య గారు చెప్తే మాకు తెలిసింది సార్. తెలిసినప్పటి నుంచి మేము అన్ని చోట్ల ఎంక్వైరీ చేస్తున్నాము, కానీ ఎక్కడ వేరేబౌట్స్ తెలియలేదు. పోయినసారి కూడా ఒకసారి స్కూల్కు వస్తూ ఉంటే త్రీ టౌన్ పోలీసులు వస్తున్న కార్ని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు సార్. అప్పుడు ఆ కార్లో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ అని తెలవబట్టి అక్కడ మేము ఎంక్వైరీ చేస్తే డిఐజీ ఆఫీస్లో లాస్ట్లో కనిపించారు.